Hi guys, this is Shravani. Welcome to my channel Kashvi's World twenty twenty one. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇవాళ వీడియో వచ్చేసి మా హస్బెండ్ రీసెంట్గానే శబరిమల వెళ్ళొచ్చారండి. సో తాను శబరిమల వెళ్ళొచ్చాక ఇంట్లో పూజ ఎలా చేసుకున్నాం, దానికి ముందు రోజు ప్రిపరేషన్స్ ఎలా చేసుకున్నాను అన్నది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. తను శబరిమల నుంచి వచ్చే ముందు రోజే ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకుని గుమ్మాలకి మామిడాకుల తోరణాలు అయితే కట్టేసుకున్నాను. అండ్ అలానే అదే రోజు ఆఫ్టర్నూన్ మినపప్పు కూడా నానబెట్టుకున్నాను. కొద్దిగా దాన్ని గారెల పిండికి అండ్ అలానే ఇడ్లీ పిండికి రుబ్బి పెట్టేసుకున్నాను. ఈ శబరిమల యాత్రకి మా హస్బెండ్ ఒక్కరే వెళ్ళలేదండి. మా హస్బెండ్తో పాటు మా డాడీ, మా చిన్నన్న, పెద్దనాన్న, మావేలు అందరూ కలిపి శబరిమల యాత్రకి అయితే వెళ్ళారు. మొత్తం లెవెన్ మెంబర్స్ అయితే వెళ్ళారు. మా హస్బెండ్ ఇది సెకండ్ టైం వెళ్ళడం, లాస్ట్ ఇయర్ ఫస్ట్ టైం వెళ్ళారు. సో పెద్దగా పూజ ఏం చేసుకోలేదు. ఫస్ట్ ఇయర్ ఎలా చేసుకుంటే మిగతా అన్ని ఇయర్స్ అలాగనే చేసుకోవాలన్నారు. సో అన్ని ఇయర్స్ కూడా కుదిరిద్ది కుదరదు కదా. సో ఫస్ట్ ఇయర్ సింపుల్గా చేసుకున్నాను. సో ఈ ఇయర్ అయితే మంచిగా చేసుకుందామని ముందు రోజు నుంచే అన్ని ప్రిపరేషన్స్ అయితే చేసుకున్నాను. ఇది వచ్చేసి next day morning three thirty ఆ టైంకి చూడండి ఎంత చీకటిగా ఉందో. సో లోపలికి వచ్చి చూసేసరికి పిండి అంతా బాగా ఫర్మేట్ అయ్యింది. ఇల్లంతా క్లీన్ చేశాక తలస్నానం చేసి ప్రసాదాలు చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఆవు పాలతో ఇలా పరమాన్నం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పరమాన్నం ఎప్పుడు కూడా వాటర్ వేయకుండా ఇలా ఆవు పాలతోనే ప్రిపేర్ చేస్తానండి. అందుకే ఆవు పాలు తక్కువగా ఉన్నాయి అంటే వాటర్ యాడ్ చేస్తాను. మాకు మ్యాక్సిమం ఆవు పాలు అయితే అవైలబుల్లో ఉంటాయి. సో అందుకని ఇక్కడ ఓన్లీ ఆవు పాలతో మాత్రమే పరమాన్నం అయితే ప్రిపేర్ చేశాను. అలా పరమాన్నం ప్రిపేర్ చేశాక నెక్స్ట్ గారెలు కూడా వేసేసుకున్నాను. దాంతోపాటు కొద్దిగా పనుకులు, అప్పకాయలు, పాలకాయలు కూడా ప్రిపేర్ చేశాను. అలా పూజ కావాల్సిన ప్రసాదాలన్నీ సిద్ధం చేసాక నెక్స్ట్ అక్షింతలు కూడా కలిపి పెట్టేశాను. అండ్ అలానే ఒక ఇత్తడి ప్లేట్ కూడా. ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేశాక బయట అన్నీ సర్దేసుకున్నాక లోపల దేవుడి రూమ్లో కూడా ఇలా అయితే సర్దేసుకున్నాను. తన శబరిమలతో పాటు విజయవాడ అండ్ అలానే తిరుమల కూడా వెళ్ళొచ్చారు.
సో
తిరుపతికి వెళ్ళొచ్చాక తెలుగు ఎత్తుకుంటారు కదా, సో అందుకని అన్నీ ఇలా సిద్ధం చేశాను. లోపు మా పాపను కూడా నిద్రలేపి రెడీ చేశాను. తన హెల్త్ అసలు బాగాలేదు, సో అందుకనే ఫేస్ కొంచెం డల్గా ఉంది. అక్షంతలు తీసుకుని మా పాప నేను కిందకు వచ్చి ఇలా మా హస్బెండ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. వాళ్ళ డాడీ ఎప్పుడు వస్తారని బాగా ఈగర్గా వెయిట్ చేస్తుంది. ఫైనల్గా మా హస్బెండ్ అయితే వచ్చేసారు. తను వర్క్ వెళ్ళొచ్చిన నెక్స్ట్ డే మార్నింగే తను శబరిమల అయితే వెళ్ళిపోయారు. సో పాప చాలా మిస్ అయింది, అందుకని ఎప్పుడు వస్తారని బాగా వెయిట్ చేసింది. ఇలా తను వచ్చేసాక పక్కింటి అమ్మమ్మ గారు వచ్చి మా హస్బెండ్కి అక్షింతలతో దిష్టి తీశారు. ఇలా అక్షింతలతో దిష్టి తీయడం కంప్లీట్ అయిపోయాక మా పాప మా హస్బెండ్ కాళ్ళు అయితే కడిగిందండి.
యాక్చువల్గా ఆడపడుచులు వచ్చి కాళ్ళు కడిగితే చాలా మంచిది అంటారు, కానీ మా వదినకి రావడం కుదరలేదు. సో అందుకని మా పాపే కాళ్ళు కడిగింది. సో ఫైనల్గా తను వచ్చాక అలా ఫ్రెష్ అయ్యాక మొత్తానికి పూజ అయితే చేసేసుకున్నాము.
అలా
పూజ మొత్తం కంప్లీట్ అయిపోయాక నెక్స్ట్ మా హస్బెండ్కి బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేశాను. తను టిఫిన్ చేశాక కాసేపు రిలాక్స్ అయ్యారు. ఈలోపు మా పాప వాళ్ళ డాడీ తన కోసం ఏమేమి తెచ్చారా అని మొత్తం బొమ్మలన్నీ చూస్తుంది. తనకి డ్రమ్ అయితే చాలా బాగా నచ్చింది.
కాశీ ఎవరు తెచ్చారు? ఎవరి కోసం తెచ్చారు?
మా హస్బెండ్ కేరళ నుంచి వచ్చేటప్పుడు నాకు మా ఆడపడుచుకి డ్రెస్సెస్ అండ్ అలానే పిల్లల ముగ్గురికి టాయ్స్ కూడా తీసుకొచ్చారు. అవి షార్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా పూజ అయిపోయాక అదే రోజు ప్రసాదాలు పంచడం మొదలు పెడదాం అనుకున్నాము. సో అందుకనే కాసేపు రిలాక్స్ అయ్యాక ఇలా ప్రసాదాల బాక్స్ అయితే ఓపెన్ చేశాను. శబరిమల ప్రసాదం అండ్ అలానే తిరుపతి ప్రసాదం కూడా తీసుకొచ్చారు.
మా ఇంటి
ఇంటి దగ్గర పూజ కంప్లీట్ చేసుకుని ప్రసాదాలన్నీ పంచేసుకున్నాక మా పుట్టింటికి అయితే వెళ్ళానండి. అక్కడ కూడా సేమ్ ప్రాసెస్ జరుగుతుంది. ఎందుకంటే మా డాడీ కూడా శబరిమల వెళ్ళొచ్చారు కదా. సో ఆ ప్రసాదాలన్నీ ఇలా చిన్నగా ప్యాక్ చేస్తున్నారు. మా డాడీ శబరిమల వెళ్ళడం స్టార్ట్ చేసి ట్వంటీ టూ ఇయర్స్ అయ్యిందండి. ఎవ్రీ ఇయర్ కూడా ఇలా ప్రసాదాలు ప్యాక్ చేసి ఊర్లో వాళ్ళకి అండ్ అలానే చుట్టాలకి అందరికీ పంచుతా వస్తారు.
మా చిన్నప్పుడు మా డాడీ శబరిమల వెళ్తుంటే ఏం బొమ్మలు తెస్తారు అనుకునే కన్నా ప్రసాదాలు ఎప్పుడు తెస్తారా అని వెయిట్ చేసేవాళ్ళము.
అంత ఇష్టంగా వెయిట్ చేసేవాళ్ళము ప్రసాదం కోసం. ఇప్పుడు నాకన్నా మా పాప ఎక్కువగా వెయిట్ చేస్తుంది. డబ్బా కనిపిస్తే చాలు మొత్తం అవగొట్టేంత వరకు అస్సలు ఊరుకోదు. ఇంక ఇది వచ్చేసి లాస్ట్ ఇయర్ మా హస్బెండ్ ఫస్ట్ టైం శబరిమల వెళ్ళారన్నాను కదా, తను వచ్చాక కింద పెద్దమ్మ గారు ఇలా మా హస్బెండ్కి దిష్టి అయితే తీసేశారు. లాస్ట్ టైం అయితే ఎయిట్ మెంబర్స్ వెళ్ళారు. మా హస్బెండ్ బర్త్డే రోజున వెళ్ళారు. షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను కదా. సో అలా అందరూ కూడా మా ఫ్యామిలీ మెంబర్సే. లాస్ట్ ఇయర్ ఎయిట్ మెంబర్స్ వెళ్ళిన వాళ్ళు ఈ ఇయర్ లెవెన్ మెంబర్స్ అయితే అయ్యారు. ఇది లాస్ట్ ఇయర్ మా హస్బెండ్ వచ్చే రోజు నేను మా పాప వెయిట్ చేస్తున్నప్పుడు సరదాగా తీసుకున్న పిక్. ఇంక ఇవి వచ్చేసి ఈ ఇయర్ ట్రిప్కి వెళ్ళిన వాళ్ళు అన్నమాట. మా హస్బెండ్ అలానే మా తమ్ముడు. మొత్తం ట్రిప్కి వెళ్ళిన లెవెన్ మెంబర్స్ పిక్ ఇదే. సో అంతేనండి ఇవాళ video. Hope you guys like this video. Please do like, share and subscribe to my channel Kashvi's World twenty twenty one. Bye bye.